ఇద్దరు నాయకుల మధ్య ఆధిపత్య పోరులో ఒక అమాయకుడు బలి. శ్రీకాళహస్తి నియోజకవర్గంలో మాజీ జనసేన నేత కోట వినుత డ్రైవర్ హత్య కేసు గురించి అందరికీ తెలిసిందే. దానికి సంబంధించిన కీలకమైన ఆధారం ఇప్పుడు సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతుంది. దీంతో ఈ కేసులో భారీ ట్విస్ట్ బయటపడింది. వినుత దంపతులను హత్య చేయాలని శ్రీకాళహస్తి టీడీపీ ఎమ్మెల్యే bojjala sudhir reddy కుట్ర పన్నారని ఈ వీడియోలో స్పష్టమవుతుంది. ఇప్పుడు ఆ సెల్ఫీ వీడియో బయటకు రావడంతో ఆంధ్రప్రదేశ్లో తీవ్ర కలకలం రేపుతుంది. వినుత ప్రైవేట్ వీడియోలు తీయమని తనను ఒత్తిడి చేశారని కోట వినుత డ్రైవర్ రాయుడు చెప్పడం, bojjala sudhir reddy పేరు ప్రస్తావన రావడంతో రాజకీయ వర్గాల్లో సంచలనంగా మారింది. bojjala sudhir reddy కోట వినుత వ్యక్తిగత జీవితం గురించి తెలుసుకునేందుకు తనని బెదిరించి బయటపెట్టారని డ్రైవర్ ఆ వీడియోలో వెల్లడించారు. అలాగే కోట వినుత ఆమె భర్త చంద్రబాబు దంపతుల ప్రైవేట్ వీడియోలు తీస్తే ముప్పై లక్షలు ఆఫర్ చేశాడట. దానికి సంబంధించి ఇరవై లక్షలు ముందుగానే అందించినట్టు రాయుడు చెప్పుకొచ్చాడు. bojjala sudhir reddy చెప్పినట్టే కోట వినుత బెడ్రూమ్లో కెమెరాలు పెట్టడానికి ప్రయత్నించి రాయుడు దొరికిపోయాడు. దీంతో రాయుడికి వినుత దంపతులకు మధ్య గొడవలు జరిగాయి. ఆ తర్వాత రాయుడు శవం జూలై ఏడున చెన్నై సమీపంలోని కోపం నదిలో పోలీసులకు దొరికింది. రాయుడు చేతికి ఉన్న జనసేన సింబల్ కోట వినుత పేరుతో ఉన్న పచ్చబొట్టు ఆధారంగా పోలీసులు గుర్తించారు. ఈ కేసులో రాయుడిని హతమార్చింది వినుత దంపతులే అని ఆరోపణలతో వినుత, ఆమె భర్త చంద్రబాబు, మరో ముగ్గురు అనుచరులను పోలీసులు అరెస్ట్ చేశారు. దీంతో జనసేన పార్టీ వారిని సస్పెండ్ చేసింది. అయితే వినుత మొదటి నుంచి రాయుడు హత్యకి వెనుక bojjala sudhir reddy ఉన్నారనే చెబుతూ వచ్చారు. ఆమె భర్త కూడా ఇదే చెబుతూ ఉన్నారు. ఇప్పుడు రాయుడు వీడియో బయటకు రావడంతో వారి ఆరోపణలు నిజమని విశ్లేషకులు నమ్ముతున్నారు. ప్రస్తుతం రాయుడు వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. అయితే రాయుడిని హతమార్చింది bojjala sudhir reddy అనుచరులేనా అనేది పోలీసుల దర్యాప్తులో తెలియాల్సి ఉంది. అయితే రాయుడి హత్య జరిగి మూడు నెలలు దాటింది. ఇన్ని రోజులు బయట పెట్టని ఆ వీడియో ఎలా బయటకు వచ్చింది, ఎవరు బయట పెట్టారు అనేది ఇప్పుడు కీలకంగా మారింది. బెడ్రూమ్లో కెమెరా పెట్టే క్రమంలో పట్టుబడ్డ రాయుడిని బెదిరించి ఆ వీడియోను రికార్డ్ చేశారా అనే అనుమానాలు కూడా కలుగుతున్నాయి. వినుత దంపతులే ఆ వీడియోను రికార్డ్ చేయించి ఉంటే ఇన్ని రోజులు ఎందుకు బయట పెట్టలేదు అనేది కీలకం. రాయుడు శవం దొరికిన చోట అతని మొబైల్ కూడా లభించలేదు. అంటే అతన్ని బయటకు పంపించే ముందే కోట దంపతులు రాయుడి మొబైల్ను తీసుకున్నారా, బొజ్జల సుధీర్ రెడ్డిని ఈ కేసులో ఇరికించే ప్రయత్నం చేస్తున్నారా అనే అనుమానాలు కూడా వస్తున్నాయి. చూడాలి మరి ఈ కేసులో ఇంకెలాంటి ట్విస్టులు బయటపడుతున్నాయి.